గాక. కొట్టుతూ ఉండగానే నీలో ఉన్న వ్యాధి పోవాలి. కొట్టు, స్తోత్రం అని చెప్పు, స్తోత్రం స్తోత్రం అని నోటితో చెబుతూ చప్పట్లు గట్టి కొట్టు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్ముడ మందిరమంతా ధూమము చేత నింపబడాలన్నాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తి ఊపిలాగా చూడు. యేసయ్యా చెప్పు, ఇలా ఊపు. యేసయ్యా, యేసయ్యా, పరలోకపు దర్శనముతో నింపు నాయన. దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నట్లుగానే మా సేవకులు మా కొరకు ప్రార్థన ధూపం వేస్తూ ఉన్నారయ్యా. భయము కలిగి ఇది పరలోకపు ద్వారమని పరిశుద్ధాత్ముడ ధూమము చేత నింపబడాలి. శక్తివంతమైన ఆరాధన, పరిశుద్ధాత్మ అగ్ని దిగి రావాలి. దేవుని వాక్యమును కట్టుబడాలి. తొమ్మిదవది, నేనున్నానయ్యా, నేను వెళ్తాను అనాలి. సమర్పణ కలిగిన జీవితం సమర్పించుకో దేవుని కొరకు. ప్రభువా, నీ కొరకు బ్రతుకుతానయ్యా. ఇంతవరకు జీవించిన జీవితం వేరు, ఇక నుంచి జీవించబోయే జీవితం వేరు. అయ్యో, యాకోబు జీవితంలో దేవుడు దర్శనము చూపించి వాగ్దానాలు చేసి ఆశీర్వదించిన దేవుడు, విడువకుండా పట్టుకున్న దేవుడు నిన్ను ఇంతవరకు ఆయన పట్టుకుని ఉన్నాడు. నీవే దూరం దూరం వెళుతున్నావు, ఆయనకు దూరం వెళుతున్నా నీ చేయి పట్టుకున్నాడు ఆయన. ఎస్, ఎక్కడ దూరం అయిపోయావు? ఎక్కడ యేసయ్య చేయి విడిచిపెట్టావు? ఎక్కడ దేవునికి దూరం అయిపోయావు? పట్టుకో, యేసయ్య పాదాలు పట్టుకో. యేసయ్య నిన్ను విడువనని యాకోబు అంటున్నాడు. ఆ రాత్రి నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. ఎస్, హల్లెలూయా. ఒకరి చేయి ఒకరు పట్టుకోండి, ప్రార్థన చేయండి. ప్రభువా, నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టను. పట్టుకోవాలి, ఒకరు చేయి ఒకరు. హల్లెలూయా. పట్టుకోండి, ప్రార్థన చేయండి. ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించు. ఒకరు చేయి ఒకరు అమ్మా, ఇద్దరిద్దరే, మా ఇద్దరిద్దరే, ఒకరు చేయి ఒకరు. ఎస్, ప్రార్థన చేయండి. ప్రభువా, నేను పరలోకపు దర్శనాన్ని కలిగి ఉంటానయ్యా, నాకు చూపించయ్యా, నన్ను దర్శించిన ఆయన, నాతో మాట్లాడు ప్రభువా, నాలో దైవ భయం కలుగ చేయి నాయనా. నేను ప్రభువా నీ మందిరంలో అడుగుపెట్టినప్పుడు ప్రార్థనతో నింపబడాలి, పరిశుద్ధాత్మ ఆరాధన జరగాలి, అగ్ని దిగి వచ్చినట్లుగా ప్రభువా రావాలి. ఎస్ ఎస్ వాక్యమును విన్న తర్వాత నేను వెళ్తాననాలి. యాకోబు అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ, అడుగు దేవుని, ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టనయ్యా.
దేవుని అడుగు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఎస్ ఎస్ అడగాలి, అడగాలి, అడగాలి. మౌనంగా ఉండొద్దు. మా ఒక చేయి పట్టుకున్నారా? దేవా ఆశీర్వదించు నాయన, ఆశీర్వదించు ప్రభువా, ఆశీర్వదించు నాయన, ఆశీర్వదించు ప్రభువా. నీ కొరకు మేము బ్రతకాలయ్యా. సియోనులో అనగా దేవుని రాజ్యం పరలోకములో ప్రతి ఒక్కరూ కనబడాలయ్యా. పరిశుద్ధాత్మ అగ్ని, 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 శక్తివంతమైన ఆరాధన, శక్తివంతమైన ఆరాధనతో ప్రభుని అడగండి. నేను కూడా ఉన్నానయ్యా. ఎవరు చెప్పలు కూడా నన్ను వాడుకో యేసయ్యా. అలాగే చేయి పట్టుకొని అడగండి. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, పనికి రాని వాడనని నన్ను పారవేయకు యేసయ్యా. అందరిని పనికిరావన్నాడా? అందరిని పనికిరావన్నాడా? నా యేసయ్య నిన్ను పనికొచ్చే పాత్రగా చేస్తాడు. అడుగు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను చూడవా యేసయ్యా. ఎస్ ఎస్ ప్రభువా, నన్ను ఆశీర్వదించి నన్ను వాడుకో ప్రభు, నన్ను ఆశీర్వదించి నన్ను వాడుకో నాయన, నన్ను ఆశీర్వదించి నన్ను బలపరచు ప్రభు, నన్ను ఆశీర్వదించి నీ కొరకు నిలబెట్టండి ప్రభువా. ప్రవక్త అంటున్నాడు, నేను వెళ్తాను, నేను చేస్తాను, నేను నిలబడతాను. అలాంటి జీవితాన్ని ప్రభువా ఒక్కొక్కరిలో మీరు నింపుతున్నందుకై ప్రార్థిస్తున్నానయ్యా. ఈరోజు నూతనంగా వచ్చిన బిడ్డలు కూడా దర్శించిన ఆయన, వారు ఎందుకు వచ్చారో నాకు తెలియదు, కానీ వారి హృదయాల్లో నీ వాక్యం నింపబడింది. పరలోకానికి వెళ్ళాలంటే మార్గము యేసే. యాకోబుకు చూపించిన దర్శనం నా జీవితంలో చూపించిన ఆయన ఈరోజు వాక్యం సిద్ధపడుతూ ఉంటే నా సంఘములో నైనా మీ సహోదరికి మీరు చూపించారు తండ్రి. ఈరోజు పరలోకపు దర్శనము కాదు నాయన, పరలోకపు దర్శనమే అనగా తొమ్మిది కులాలు కలిగిన సంఘముగా మార్చబడాలి, సంఘముగా మార్చబడాలి. ఎస్, దూతలు ఎక్కుతూ ఉన్నారు, భయం ఉండాలి. పరలోకపు గవిని అని ధూమము చేత శక్తివంతమైన ఆరాధన, పరిశుద్ధాత్మ అగ్ని, దేవుని వాక్యము, అలాగే సమర్పణ కలిగిన జీవితం అలాగుండుటకు మా జీవితాలు సిద్ధపరచమని ప్రార్థన చేయబోతున్నా మీ కొరకు. ఒకసారి నిన్ను.